అరురా నిన్ను బాగా అరుస్తా ఉంది ఇప్పుడు. కాసేపట్లో వ్యాక్సిన్ అమ్మగారికి, అప్పుడు ఏడుస్తుంది. మిన్ను ఇప్పుడు ఎంత యాక్టివ్ ఉన్నావో ఆ వ్యాక్సిన్ వేయించుకున్నాక అంత యాక్టివ్ అయిపో. ఓకే ఓకేనా? బయట చూస్తూ అందరిని అరుస్తుంది. అయ్యో మిన్ను ఏడవద్దు మిన్ను వ్యాక్సిన్ వేసేటప్పుడు. లాస్ట్ టైం వేయించుకున్నావుగా అట్లా వేయించేసుకో, వచ్చేద్దాం సరేనా? మిన్ను ఏడిస్తే వాళ్ళ డాడీ ఏడుస్తాడు, అవును కదా? ఏడుస్తావా?
వస్తుందిగా మరి.
మిన్ను ఏడుస్తాడు, డాడీ ఏడుస్తాడు. నిన్ను వ్యాక్సిన్ వేయించుకొని తొందరగా ఇంటికి వచ్చేద్దాం, ఓకే? ఈ చూడాలి, లాస్ట్ టైం అయితే అంత ఏడవలా. పాపా పాపా సిగ్నల్ పడిపోతుంది, పా సిగ్నల్ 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 టైం అయిపోయింది. ఏ టూ మినిట్స్ లో క్రాస్ అయిపోయాం మిన్ను మనం. ఏ ఏ ఏ ఏ మిన్ను మిన్ను సగం ఈ ట్రాఫిక్ తోనే లేట్ అయిపోతుంది. ఎక్కడికైనా పోవాలంటే, ఎవరైనా ఎమర్జెన్సీగా పోవాలన్నా పోలేరు పోలేరు పోలేరు. ఏంటి లేదులే నాన్న.
అయిపోయింది అయిపోయింది.
నిన్ను వ్యాక్సిన్, అయ్యో వ్యాక్సిన్ డబ్బది.
Vaccine complete,
two minutes ఏమో బాగా ఏడ్చింది.
vaccine complete.
అయ్యో మిన్నుగాడికి
నువ్వు అప్పుడే స్మైల్ ఏందిరా?
మళ్ళీ యాక్టివ్. డాక్టర్ భయపడింది ఈ పిల్ల యాక్టివ్ గా ఉండడం చూసి.
Ultra active.
ఇంత యాక్టివ్ ఉన్నావేంటి, నీకు ఫుడ్ సరిపోతుందా అంట.